మీ మా అనే భావం, మీ మా అనే భేదం ఏమీ లేదు.
ఉమ్,
ఉన్నది ఒకే ఒక తత్వము నామరూపాలు ధరించి ఉంది.
ఉమ్,
అది అదే సృ సృష్టి సృష్టికి అంతటికీ ఆధారమై ఉన్నది కాబట్టి ఆ సృష్టికి సంబంధించిన సుఖదుఖాలన్నింటినీ కూడా సమంగా పంచుతూ పంచడం అనేది జరుగుతుంది.
ఉమ్.
అది మీ మా అనే భేదానికి తావులేదు.
అదే అంటే అది సృష్టికి చెప్పిన మాట. మన మా- మా- నాకు మీకు కాదు.
ఇప్పుడు అది అది ఉపమానంగా ఎట్లా చెప్తారంటే మనకు అర్థం అవడం కొరకు.
ఆ,
ఒక శరీరం, మీరు మీరు నేను అనే అనుభవం ఉంది కదా, నేను అని మిమ్మల్ని మీరు శరీరంగా భావిస్తున్నారు కదా, శరీరంగా అనుభవిస్తున్నారు కదా.
ఉమ్, ఉమ్,
శరీరంలో ఎక్కడైనా ఒక చోట కష్టం వస్తే శరీరం అంతా స్పందిస్తుంది.
ఉమ్, అవును
కంటి కాళ్ళలో ముళ్ళు గుచ్చుకున్నా శరీరం కంటెంబడి నీరు కారుతుంది.
అవును
ఇంకొక చోట దెబ్బ తగిలినా కంటెంబడి నీరు, శరీరం అంతా స్పందిస్తుంది, ఆ బాధ అంతా అనుభవిస్తుంది కదా.
అవును
అంటే శరీరంలో ఏ అవయవానికి ఏ కష్టం వచ్చినా శరీరం ఎట్లాగా స్పందిస్తుందో, అంటే శరీరం అంతా పంచబడుతుంది కదా, అంతా అనుభవిస్తుంది కదా.
అవును స్వామి. ఉమ్,
అట్లా సృష్టిలో ఎవరికైనా ఏదైనా ఒక ఇబ్బంది కలిగితే సృష్టి మొత్తం పంచబడుతుంది.
ఉమ్, ఉమ్, అవును స్వామి.
మీకు అర్థమైందా? సృష్టిలో ఎవరికైనా కష్టం కలిగితే సృష్టి మొత్తం పంచబడుతుంది.
ఉమ్, ఉమ్,
ఆ పంచడం అనేది సరాసరిగా ఉంది లెక్క.
ఉమ్,
ఎంత సరాసరి పడినా శరీరం అంతా ఎట్లా అయితే స్పందిస్తుందో అట్లా స్పందిస్తుందన్న అంతటికి పంచడం అనేది సహజంగా జరుగుతుంది.
ఉమ్,
ఇది ఎవరి ప్రమేయం దేని ప్రమేయం లేదు, దానంతట అదే జరుగుతుంది.
అవును. ఉమ్, ఉమ్. అది సృష్టికి చెప్పబడిన మాట.
సృష్టికి కాదు, మనం సృష్టిలోనే కదా ఉన్నాం.
ఆ,
మనం ఎక్కడున్నాం?
సృష్టిలో.
మనకి చెప్పిందే మనకున్న కష్ట సుఖాలు అన్నింటినీ పంచిస్తుంది సమంగా.
ఆ,
అది ఇంకా ఉపమానంగా మనకేం చెప్పారంటే, ఒక శరీర అవయవాల్లో ఉన్నప్పుడు శరీరం ఎట్లాగైతే సుఖ దుఃఖాలు పంచుకుంటుందో, అదే కుటుంబంలో ఏదైనా ఒక సంతోషం కానీ వస్తే అందరూ పంచుకుంటారు, దుఃఖం కలిగినా అందరూ పంచుకుంటున్నారుగా.
ఉమ్. ఓహో,
కుటుంబం పరిధిలో చూసుకుంటే సుఖం ఉంది అందరూ పంచుకుంటారు, దుఃఖం ఉంది అందరినీ పంచుకుంటారు.
ఇది చాలా పెద్ద మాట. ఉమ్.
ఒక గ్రామ స్థాయిలో ఏదైనా ఆనందం కలిగినా పంచుకుంటారు, గ్రామ స్థాయిలో ఎవరికైనా ఒక కుటుంబానికి నష్టం వస్తే గ్రామ స్థాయి అంతా పంచుకుంటుంది.
ఇప్పుడు ఊరికే అడుగుతాను సార్, మా ఆఫీసు మా ఆఫీస్ గుర్తొచ్చింది నాకు.
అవును
మా ఆఫీసులో బాస్ ఉన్నారు కదా, ఆయన ఎప్పుడూ పని చెప్తూ మా అంటే ఆయ- ఆయ- ఆయన కింగు, మాకు కష్టాలు,
అవును అవును అవును
ఆయనకు కూడా మా బాధలు పంచిపడతాయా? ఆయన అనుభవిస్తారా?
అందరికీ పంచబడితే అందులో సందేహమే లేదు. గ్రామ స్థాయిలో ఒక కుటుంబానికి కష్టం కలిగితే గ్రామంలో ఉన్న అందరికీ పంచబడుతున్నాయి.
ఉమ్,
రాష్ట్ర స్థాయిలో ఒక గ్రామానికి నష్టం కలిగితే గ్రామం, మనమే ఎందుకు ప్రపంచ స్థాయిలో ఎక్కడో కాలిపోతే అది మొత్తం ప్రపంచ స్థాయిలో పంచబడుతుంది. అట్లా యూనివర్సిటీ ఉంది కదా, సమంగా పంచుతుంది, అందులో ఏం తేడా లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇదే ప్రశ్న కొంచెం డిఫరెంట్ యాంగిల్లో చూస్తే, ఒక ఫ్యామిలీలో ఇప్పుడు ఒక జ్ఞాని అయితే
అవును, మరి అంతే కదా.
అప్పుడు ఆ జ్ఞానాన్ని కూడా
పంచబడుతుంది,
ఆ పాజిటివిటీ అంతా పూరా.
పంచబడుతుంది పంచబడుతుంది.
పంచబడు
సుఖమైన దుఃఖమైన పంచబడుతున్నప్పుడు వీడు సదా ఆనందంగా ఉన్నాడు. ఆనందం యొక్క సమక్షంలో అంటే ఆ సమక్షం పంచబడుతుంది. నేను ఆనందమనే అనుభవంగా నేనున్నప్పుడు అది పంచబడుతుంది.
నిజమే అది.
మీరు ఆనందమనే అనుభవంగా మీరుంటే మా అందరూ మాకు తెలియకపోయినా పంచబడుతుంది. నిజమే, ఒక్కరుంటే చాలు. ఆ యూనిట్ కదా, ఇదంతా ఒక యూనిట్లో ఉంది.
ఒక్క ఒక్క ఇంట్లో ఒక జ్ఞాని ఉంటే ఏడు తరాలు ఉద్ధరించబడతారు.
అట్లాగా కుటుంబమే కాదు
ఉమ్,
కాబట్టి ఆటోమేటిక్గా జరుగుతుంది అది. ఇప్పుడు గురువు గారి సన్నిధిలోకి వెళ్ళినప్పుడు హాయిగా ఆనందంగా ఉంది. ఎట్లా ఉంది? పంచబడుతుంది. ఆ శాంతిని హాయిని, ఆ శాంతిని హాయిని ఆనందముని వెంటనే డైవర్ట్ అయిపోతుంది అనమాట మీకు.
అగ్ని శాఖం ఇది జస్ట్ లైక్ that.
ఉమ్, ఉమ్.
వారు గురువుగారు ఏమంటారంటే, మీ దగ్గరికి వచ్చేసరికి చాలా శాంతిగా హాయిగా ఆనందం అని మీ చాలా సందర్భాల్లో అడిగారు.
అవును స్వామి.
కాదు కాదు, నేను ఏ చెట్టు నీడలో కూర్చున్నానో మీరే అదే చెట్టు నీడకు వచ్చి కూర్చున్నారు కాబట్టి మీకు ఆ శాంతి హాయి ఆనందం వచ్చిందని చెప్తున్నారు.
అందరి పిల్లలు
ఉమ్.
అంటే మనం వ్యక్తికి ఆపాదిస్తున్నాము, ఆ వ్యక్తికి సంబంధించింది కాదు. వ్యక్తి ఎవరి సన్నిధిలో ఉన్నాడో వాడి సన్నిధి యొక్క ప్రభావం పంచబడుతుంది అనమాట. వాడు ఆత్మ బ్రహ్మము కదా.
ఆ, అదే అడిగాను నిన్న.
ఆ ఇంటెన్సిటీ అది.
ఫ్రీక్వెన్సీ
నేను వ్యక్తిగా ఉంటే వీలు పడదు. నేను ఎవరి సన్నిధిలో ఉన్నానో వాడి సన్నిధిలో ఉన్నాను అనే జ్ఞప్తిగా ఉన్నప్పుడు నేను హాయిగా ఉంటాను. ఆ హాయి అందరికీ పంచబడుతుంది. అంటే అదే సన్నిధిలో మీరు ఉన్నట్టు లెక్క వచ్చేస్తుంది అనమాట అండి. నేను ఏ సన్నిధిలో ఉన్నానో ఆ సన్నిధి యొక్క ప్రభావం నా మీద పూర్ణంగా పనిచేయడం జరిగితే వెంటనే ఆన్ the స్పాట్లో మీకు కూడా పనిచేసే పనిచేయడం జరుగుద్ది. ఊరికే జరుగుతుంది అంతే అది.
ఫొటోస్ పెట్టుకుని
బాగుంది. ఇది పెద్ద సూత్రం, ఇది పెద్ద సైన్స్,
అవును, అది అది జరుగుతుంది, అలా సహజంగా జరుగుతుంది.
వా రియాలిటీ, వాస్తవం,
ఎవరి ప్రమేయం ఉండదు.
సమానత్వము,
అవును,
ఈక్వాలిటీ.
ఈ మధ్య ఆర్ద్రోత్సవానికి వెళ్ళాను మచిలీపట్నంలో. మచిలీపట్నం పేరు విన్నారా మీరు?
ఇంకా విన్నాను నేను మచిలీపట్నం.
ఆంధ్రాలో ఆర్ద్రోత్సవం తెల్లవారుజామున మూడు గంటలకి వైకుంఠ ద్వారంలాగా అక్కడ కైలాస ద్వారం చూపిస్తారు ఆ శివాలయంలో. తెల్లవారుజామున మూడింటికి ఇంట్లో వాళ్ళందరూ వెళ్తున్నారు, వాళ్ళతో పాటు నేను కూడా వెళ్ళాను. వెళ్తే అక్కడ ఇదే ఆలోచన వచ్చింది. న్యాయంగా అందరూ వచ్చారు, భక్తులు కోలాహలంగా ఉన్నారు, భక్తి రసంలో మునిగిపోయి ఉన్నారు. అంటే అంతమంది భక్తులు కూడిన చోట ఆ భక్తి అనేది ఆ వాతావరణం అంతా వ్యాపించింది. నాకు ఆ క్షణాన్ని అదే అనిపించింది. పైగా ఆ పల్లకి కైలాస ద్వారం దర్శనం అయిపోగానే అయ్యవారిని అమ్మవారిని ఐదు చుట్లు తిప్పుతారు గుడి చుట్టూరా, భజనలు చేసుకుంటూ హారతులు ఇచ్చుకుంటూ కొంచెం టైం పడుతుంది. నేను వాళ్ళతో జాయిన్ అవ్వకుండా కాస్త వెడంగా నుంచుని చూస్తుంటే అద్భుతం. అంటే అసలు ఆ భక్తి అనేది ఆ వాతావరణం అంతా వ్యాపించేసింది. అదేదో మంచులాగానో పొగలాగానో ఏదైనా అనుకోవచ్చు, అక్కడ మనసు ఇంక వేరే స్పందనలు ఏమి ఉండవు, అంతే నుంచుంటారు. అంతకే వాళ్ళు పిలిస్తే అదేంటి మీరు అలా నుంచున్నారు పెద్దవాళ్ళు, రండి మేము తీసుకెడతాము వెళ్ళారు. ఆ దృశ్యం చూడటంలో పరమాద్భుతం అంతే. అంటే కాస్త గురువు గారి దగ్గరికి వచ్చి మాటలు నేర్చుకొని భావాలు నేర్చుకొని వాటి యొక్క ఫలితం అది.
ఉమ్.
ఇప్పుడు గురువు గారు చెప్పింది ఆ సంగతిలో ఇప్పుడు మీరు అక్కడ కూర్చొని శివ పూజ, మీరు శివ పూజ చేసుకుంటున్నారు అనుకోండి, యాజ్ it ఈజ్గా మీ భక్తిలో కొంత నాకు వచ్చేస్తుంది గుమ్మంలో అడుగు పెట్టగానే.
మనం గురువుగారు
అదే ఇప్పుడు గురువు గారు చెప్పింది.
గురువుగారి సన్నిధిలోకి వెళ్తాం మనం. సపోజ్ వారు మనస్సుగా ఉంటే మన మనసులు పనిచేస్తాయి. మామూలుగా మనస్సు ఉంటుంది కదా, వారు కావాలని చెప్పేసి మనసు వారికి ఇచ్చా మాత్రం చేత మనస్సు మనస్సుకి ఎడంగా సాక్షిగా ఉండిపోయే అనుభవం ఉంది కాబట్టి మనస్సుగా ఉండరు, సాక్షిత్వంగా ఉండిపోతారు. మనస్సే ఉండదు ఇంకా ఆ టైంలో. మనస్సు లేకపోతే మన మనస్సు కూడా తెలియకుండా ఆగిపోతుంది. ఇది సమక్షం యొక్క ప్రభావం అన్నారు. అంటే తాను ఎవరి నిమిత్తము ఎందుకొరకు ఆ ఆధ్వర్యంలోకి వెళ్ళారో వారు మనస్సు లేకుండా ఉంటే మీ మనస్సు లేకుండా ఉంటుంది. వారు మనస్సుకు ఉంటే మీ మనస్సు ఉంటుంది. మీ మనస్సుని తీసేయాలంటే సూత్రం ఏంటి, తన మనసుని తీసేసుకుంటే చాలు, తన సమక్షంలో మీ మనస్సు కూడా కరిగిపోతుంది అనమాట, ఉండి లేనిదైపోతుంది. అప్పుడు ఏమవుతుందంటే మీకు తెలియకుండానే ఆ మనస్సు లేని తనము అనుభవం అనుభవానికి వస్తుంది కదా. మనసు లేని తనమా తనముని మీరు చూడగలుగుతారు. దాన్ని విడవకుండా ఉంటే సరిపోతుంది. అది సహజ లక్షణంగా మారుకుంటే సిద్ధ అవుతుంది. మరలా ఎప్పుడొకప్పుడు ఏదో సందర్భంలో మనసు లేని తనము మీకు జ్ఞప్తికి వస్తుంది. అది ఉత్సవాల్లో కావచ్చు, దైవ సన్నిధి కావచ్చు, గురు సన్నిధి కావచ్చు. ఆ మనసు లేని తనాన్ని మీ అనుభవంలోకి తెచ్చుకుని విడవకుండా, ఆ రుచి తెలిసింది కదా, ఆ రుచిని విడవకుండా పట్టుకుని ఉండుట.
ఉమ్,
ఆ రుచి తెలిసింది కదండి. అసలు ఏమి తెలియకపోతే చెప్పలేము. ఏదో సందర్భంలో తెలుస్తుంది, ప్రతి ఒక్కరికి అనుభవంగా ఉంటుంది. ఏదో సందర్భం వస్తుంది, దాన్ని విడవకుండా ఉండాలి. అది సహజ లక్షణంగా మారుకుంటుంది అన్నమాట. మారుకుంటే సిద్ధి అవుతుంది.
ఉమ్,
విడవకుండా పట్టుకుని ఉంటే సాధన అవుతుంది. అది చేయడానికి చేసే ప్రయత్నమే
సరే.
అదే అది ఎక్కడుంది ఎక్కడుంది అని వెతికితే జిజ్ఞాస అవుతుంది.
ఉమ్,
ఆ పట్టు చిక్కిని విడవకుండా పట్టుకుంటే సాధన అవుతుంది. అది సహజ లక్షణంగా మారుకుంటే సిద్ధి అవుతుంది అన్నమాట. అది ఎక్కడుందని వెతికితే జిజ్ఞాస అయిందండి, ఎక్కడో దిక్కున దొరుకుతుంది.
అవును సార్. ఉమ్,
ఆ దొరికిన దాన్ని విడవకుండా పట్టుకోవాలి. మీ దగ్గరే ఉంది, మీ దృష్టి దాని మీద పెట్టాలి కదా. మీ దృష్టి దృశ్యమునందు పెడితే దృశ్యానుభవం ఉంటుంది, కానీ మీ స్వానుభవం ఎందుకుంటుంది?
ఉమ్,
మరుగైపోతుంది కదా. దృష్టి దృశ్యమునందుంటే దృశ్యానుభవం ఉంటుంది. దృష్టికి మూలమైన దృష్టిని ద్రష్ట ఎందుంటే ద్రష్టానుభవం ఉంటుంది. ద్రష్టానుభవంలో దృశ్యం ఉండి లేనిది అవుతుంది. దృష్టి దృశ్యము పైన పెట్టి లేకుండా పోవాలంటే వీలు పడదు, దృశ్యానుభవమే ఉంటుంది. దృష్టికి ఆధారమైన ద్రష్ట యందు దృష్టిని ఉంచితే దృశ్యం ఉంటుంది కానీ ఉండి లేనిదిగా ఉంటుంది. పగటిపూట చంద్రుని వలె దానికి అస్తిత్వం ఉండదు దృశ్యానికి.
ఉమ్, ఉమ్,
దృష్టి ద్ర ద్రష్ట యందు ఉంచితే, ద్రష్ట అంటే తనకు మూలమైన దాని యందు ఉంచితే, నేను అనేది ద్రష్ట, పట్టయ్య అనేది దృశ్యము.
ఉమ్, ఉమ్, ఉమ్,
పట్టయ్య యందు ఉంచితే పట్టయ్య పట్టయ్య ప్రపంచం అయిపోతుంది అనమాట.
అవును.
నేను అనే జ్ఞప్తి యందు ఉంచితే జ్ఞప్తిగానే ఉంటుంది.
ఆ,
అక్కడ తన మూలము స్వానుభవానికి వస్తుంది. అసలేమీ జరగడం లేదు అనేది అనుభవంగా మారుకుంటుంది అనమాట. సృష్టి ఉండి లేనిదైపోతుంది, ఉన్నట్లున్నదైపోతుంది. ఉన్నట్లున్నది అని అనుకోవలసిన అవసరము అవకాశము లేకుండా అయిపోతుంది అనమాట.
లేకుండా.
కాబట్టి ఉన్నట్లున్నది అని గుర్తుకు తెచ్చుకోమని చెప్తుంటారు గురువు గారు.
ఉమ్,
అంటే ఉన్నట్లున్నది అని గుర్తుకు తెచ్చుకోవడం కూడా దృష్టి దృశ్యం వైపు నుండి మరలించుటే లెక్కకొస్తుంది.
ఉమ్.
దృశ్యము ఉన్నది అనుకుంటే దృశ్యము కనెక్ట్ అయిపోతున్నారు కదండి. దృశ్యము ఉన్నట్లున్నది అని గుర్తుకు తెచ్చుకున్నారు కాబట్టి ద్రష్ట వైపుకు మరలుతుంది అనమాట దృష్టి.
అదే అదే. ఉమ్,
కాబట్టి దృష్టి దృశ్యం వైపు ఉందా లేక దృష్టికి మూలమైన ద్రష్ట ఎందున్నది అనేది గుర్తించాలి. గుర్తించే పని తనదే. తనదంటే దృష్టిది, రవికుమార్ది కాదు.
ఉమ్, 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 అవును.
దృష్టి రవికుమార్గా ఉంటేనే రవికుమార్ ఏర్పడుతుంది.
ఉమ్,
దృష్టి దృశ్యం వైపు ఉన్నప్పుడే రవికుమార్ ఏర్పడడం ఇదంతా జరుగుతుంది. దృష్టి ఎవరు ద్రష్టి ద్రష్టగా ఉంటే దృష్టి ఏర్పడిందో ఆ అటువైపుకి తిప్పితే చాలు,
ఉమ్, ఉమ్, ఉమ్.
అది సెంటర్ పాయింట్. ఇందాక గడప అని చెప్పుకున్నాం కదా, మన గడప గడప యువతలేమో
దృశ్యం.
దృశ్యం
దృశ్యం ఉంది, గడప అవతలేమో
దృష్టి.
ద్రష్ట
తన మూలమైన ద్రష్ట, ఆ ద్రష్ట తన అచలత్వము అది ఉంటుందన్నమాట. గడప దగ్గర ఉండడము అనేది మొదట లెక్క. ఈ వైపు చూస్తే దృశ్యమైపోతుంది, ఆ వైపు చూస్తే ద్రష్టగా ఉంటుందన్నమాట. నేను నేను అని ఎవరికి వారు తనను తాను సంబోధించడం అనేది దృష్టినే మరొక పేరు నేను అనే పేరుతో సంబోధించడం జరుగుతుంది. దృష్టి అంటుంది నేను నేనని. ఆ దృష్టి అనే జ్ఞప్తి లేనప్పుడు దృశ్యమైపోయి నేనంటే పట్టే అయిపోతుంది. దృష్టి నేను దృష్టినైన జ్ఞప్తి ఉంటే ద్రష్ట వైపుకు చూస్తే చాలు ద్రష్టగానే ఉంటుంది. ఏకకాలంలో ద్రష్టే దృష్టిగానే ఉంది, దృశ్యముగా ఉన్నది. దృష్టి దృశ్యం అయిపెడితే దృశ్యం అయిపోతుంది, దృష్టి ద్రష్ట అయిపెడితే ద్రష్ట అయిపోతుంది. కానీ దృష్టిగా సదా ఉండడం అనేది జరుగుతుంది. దృష్టి లేకపోతే దృశ్యం ఉండే ఉండదు, చూచేవాడు లేకపోతే చూడబడేది ఉండే ఉండదు.
దృశ్యం ఆధారంగా దృశ్యాన్ని ఆధారంగా చేసుకొని వెనక్కి తిరగలగాలి.
దృశ్యం ఉన్నప్పుడు కూడా దృష్టి ఉంది. దృష్టి దృష్టి దృశ్యం ఉందంటేనే దృష్టి ఉంది అని అర్థం. కానీ దృష్టి దృశ్యం వైపే సదా సారిస్తుంటే దృశ్యానుగుణంగానే ప్రవర్తిస్తుంది.
కరెక్ట్.
వీరు వారు ఎక్కడ ఎక్కడ ఎవరు వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా వచ్చారు ఏంటి కదా కథ నడుస్తుంది. అంటే దృశ్యం వైపు పెట్టామని అర్థము.
ఆ దృశ్యంలో ఆ దృశ్యంలో నా మనసును ఆకర్షించినటువంటి అది భక్తిభావం కావచ్చు, సుందరత్వం కావచ్చు, నిశ్చలత్వం కావచ్చు, ఏదైనా
ఆ దృశ్యంలో భాగమే. అది కొంత కొంత మరల్చడానికి సహకరిస్తుంది.
అది అది కాన్సన్ట్రేట్, ఆ దృశ్యం మీద కాన్సన్ట్రేట్ చేయగానే ఒక భావం మొత్తం నన్ను కప్పేసుకోవాలి. అంటే అక్కడ అదేదో ఒక కవచంలా
అది నిజమే,
ఆ దృశ్యము కనిపించదు, ప్రపంచము కనిపించదు,
ఉన్నట్లు
అంతే. ఏం చూస్తున్నానో అర్థం అవుతుంది అంతే.
సరే, అది ఓకే, అది ఓకే.
అదే తట్టుకోలేదు.
కానీ పూర్తిగా పూర్తిగా తాను గడప దగ్గర ఉండడం అనేది అలవాడడము.
అంటే పూర్తిగా అంటే మీరు సమయం చెబుతున్నారా, ఆ క్షణంలో పూర్తిగా అంటున్నారా?
పూర్తిగా అంటే ఆ గడపదే ఆ క్షణంలో కాదు, మామూలుగా గడప దగ్గర ఉండడం అనేది కొంచెం గుర్తించాలి.
పూర్తిగా కాకపోయినా సార్ ఓ మూడు నిమిషాలు ఓ ఐదు నిమిషాలు అవకాశం దొరికినప్పుడు
గడప దగ్గర అంటే గడప దగ్గర అంటే అంతే. అందుకే దాని గురించి ఏం చెప్పామంటే ఇంకొక ఉపాయం చెప్పడం జరిగింది. శాంతము లేక సౌఖ్యము లేదా అని నిన్న ఎప్పుడో వచ్చింది ఈ మాట. ముందు శాంతించాలి కదా, శాంతించాలంటే దృశ్యము నుండి మరలాలి కదా, అప్పుడు సౌఖ్యం అనేది ఏంటో తెలుస్తుంది. ఆ మనస్సు ప్రపంచాభిముఖంగా అయిపోతే ప్రపంచానుభవాల్ని చింతిస్తూ స్మరిస్తూ సంచరిస్తూ అక్కడే తిరుగాడుతుంది. దాన్ని మీ వైపుకి తిప్పాలి కదా, దానికి శాంతం అవసరము. శాంతం అంటే కాసేపు కుదురుగా కూర్చోవాలి. కుదురుగా కూర్చున్న తర్వాత
భావాలన్నింటినీ అణిచివేయాలి.
ఇది ఇది దృష్టి అని, ఇది దృశ్యం వైపు ఉంటే దృశ్యం అయిపోతుందని, దృష్టికి ఆధారం వైపు త్రిప్పితే ద్రష్టగానే ఉంటుందని, నేను అనేది ద్రష్టని, నాచే చూడబడేది దృశ్యమని, ఆ చూడబడేటప్పుడు నేనే దృష్టిగా ఉన్నానని, నాకు మూలము ద్రష్టత్వం నా స్వానుభవం అని ఆ గుర్తించి ఆ ఎరుకగా ఉండడానికి ఉండాలి. ఆ ఉండడానికి కొంత సమయం కేటాయించాలి.
Yes yes sir, yes sir. సమయం
మొత్తం లోక వ్యవహారంలోకి వచ్చేసి మాట్లాడేసుకుని నాకు తెలియలేదు నాకు తెలియలేదు అంటే ఎట్లా తెలుస్తుంది? దృశ్యానుభవాలు తెలుస్తున్నాయి కదా, తెలిసే కదా దారి ఎక్కడో కనుక్కుని వచ్చారు ఇక్కడికి, లేకపోతే ఎలా రాగలుగుతారు?
ఉమ్, ఉమ్,
దృశ్యానుభవం ఉంది ఉంది కాబట్టే ఎక్కడో ఉన్నవారు ఎత్తుక్కుంటా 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 వచ్చేది వీలు పడింది కదా.
ఉమ్,
అది దృశ్యానుభవం సక్సెస్ఫుల్ అయింది కదా.
ఉమ్.
దృశ్యానుభవం మీకు సక్సెస్ఫుల్ అయినప్పుడు, దృష్టి దృశ్యం అయిపోయినప్పుడు మీరు సక్సెస్ చేసుకోగలిగిన కలిగినప్పుడు దృష్టి ద్రష్టమైపోయింటే ఎందుకు సక్సెస్ కాదంటున్నాము?
అవుతుంది.
ద్రష్టగా ఉన్నవాడే దృష్టిగా ఉన్నాడు, దృష్టిగా ఉన్నవాడే దృశ్యముగా ఉన్నారు.
అవును.
ఈ మూడు ఎప్పుడు ఒక్కడవే, ఒకే కేంద్రములో మూడు రకములుగా ఉన్నది, ద్రష్ట, దృష్టి, దృశ్యము అనేది.
హలో,
ఎవరు ద్రష్టగా ఉన్నారో వారే దృష్టిగా ఉన్నారు, ఎవరు దృష్టిగా ఉన్నారో వారే దృశ్యముగా ఉన్నారు.
ఇప్పుడే వెళ్ళి స్వామి పని ఉంది, ఒక గంట పడుతుంది.
మీరు దృశ్యానికి ప్రాధాన్యత ఇస్తే ఇది నిజమైపోయి కూర్చుంటుంది, దృష్టికి ప్రాధాన్యత ఇస్తే మీరు గడప దగ్గర ఉన్నవారుగా ఉంటారు, లేదు ద్రష్టికి ప్రాధాన్యత ఇస్తే సదా అక్కడ కూర్చుంటారు.
ఉమ్, ఉమ్. ఎప్పుడు ప్లస్ ఉంది.
మీ ఇష్టం, చాయిస్ మీది, మీ ఇష్టం.